అది యేసు క్రీస్తు పుట్టినరోజు. మరియం ఒక ప్రత్యేకమైన అమ్మాయి. ఆమె దేవుని వాక్యాన్ని అందుకొని యోగా ధర్మాన్నే పాటిస్తూ జీవించింది. ఒకరోజు గాబ్రియేలు అనే దేవుని దూత ఆమె వద్దరాగా, మరియం, దేవుని దయ నీపై ఉంది. నీ గర్భం నుండి ఒక అద్భుతమైన శిశువు పుట్టబోతున్నాడు. అతని పేరు యేసు. ఆయన ప్రపంచం కోసం రక్షకుడిగా పుట్టారు. అతను దేవుని కుమారుడిగా వస్తాడు. ఈ దివ్య సంఘటన తరువాత జోసెఫ్ మరియు మరియం తమ ప్రయాణాన్ని ప్రారంభించారు. చాలా రోజుల తర్వాత వారు బెత్లెహేం చేరుకున్నారు. కానీ అందుబాటులో గదులు లేకపోవడంతో వారు ఒక గుహలో మేకలు, ఆవులు ఉన్న చోట బస చేశారు. అక్కడనే సర్వేశ్వరుడైన దేవుని కుమారుడు యేసు పసిపిల్లగా జన్మించాడు. యేసు జన్మించిన తరువాత ఆ కాలంలో త్రెండలు, మేగి అనే మూడు రాజులు ఈవీడి దిశలో ఉన్న క్రీస్తు పుట్టిన చోటును కనిపెట్టారు. వారు యేసు జన్మించిన సంగతి తెలుసుకున్నప్పుడు వారు ఆ శిశువును ఆశీర్వదించేందుకు మరియు ఆయనకు అంగీకారం తెలపడానికి బేత్లెహేం నగరానికి వచ్చారు. ఆ సమయంలో బెత్లెహేం సమీపంలోని కొంతమంది కాపరులు తమ గొర్రెలను పెంచుతూ ఆ రాత్రి మంచినీళ్లపై నిలబడినప్పుడు ఒక దూత వారికి ఆధ్యాత్మిక సందేశం అందించింది. మీకు మంచి వార్త వచ్చింది. మీరు ఇప్పుడు నమ్మదగిన ఒక శిశువు పుట్టినది. ఆయన ప్రపంచాన్ని రక్షించడానికి వచ్చాడు. అతని పేరు యేసు.